చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః అన్నారు. ఇప్పుడైతే బ్రాహ్మణ క్షత్రియ విషాం శూద్రాణం చ పరంతప అన్నారు. నాయన, జ్ఞానం కోసం పరితపిస్తున్నవాడా, ఈ యొక్క బ్రాహ్మణ క్షత్రియ వైశ్య అంటే అది నేను ఏ ఉద్దేశంతో ఆ మాట చెప్పానో ఒక్కసారి అర్థం చేసుకోండి నాయన. అది కులాలు కాదు, మతాలు కావు, ఏమీ కావు. అక్కడ బ్రాహ్మణులు అంటే ఏంటి, క్షత్రియులు అంటే ఏంటి, వైశ్యులు అంటే ఏంటి? జన్మనా జాయతే శూద్రః కర్మణ జాయతే ద్విజః వేద పాఠంతు విప్రాణం బ్రహ్మజ్ఞానంతు బ్రాహ్మణ అని మనుస్మృతిలో ఆల్రెడీ ముందు చెప్పుండేదాన్నే శివరామ దీక్షితుల వారు నిజమైనటువంటి వివరణ ఇస్తున్నారు మనకు. అహంకార కుల నిరసన ప్రకరణం. కులము అంటే ఏదో కాదయ్యా, అహంకారమేనయ్యా పెద్ద కులం, నీకు ఇంకేమి కాదు. నేను అనేటువంటి కులం వల్లనే నీకు అన్నీ వచ్చినాయి. ఆ నేను లేకుండా జీవిస్తే కులమత భేదాలు లేకుండా జీవించగలవు అని చెబుతూ ఆయన ఈ BHODHA యొక్క ప్రాధాన్యతను ఈ యొక్క బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర అనే పదాలకు అన్వయించి చెబుతారు. ఒక్కసారి విందాం చూడండి. ఏమంటారంటే, బ్రాహ్మణులు అంటే అచల PARIPURNA గురుమూర్తి, బ్రాహ్మణులు అంటే అచల PARIPURNA గురుమూర్తి, క్షత్రియుడు అంటే ఆ అచల పరిపూర్ణాన్ని తెలుసుకోవడానికి గురుసేవ చేస్తున్నటువంటి గురుపుత్రుడు. యుద్ధంలో ఉంటాడు వాడు. వాడు యుద్ధంలో ఉంటాడు. ఏం యుద్ధం? నేను పరిపూర్ణాన్ని తెలుసుకోవాలి. అరే ఇదేందో బానే ఉందే, ఉన్నదానికి లేమి లేదు, లేని దానికి ఉనికి లేదు. ఇప్పుడు నేను లేకుండా ఉన్నానా, ఉండి ఉన్నానా? ఈ కన్ఫ్యూజన్ ఇప్పుడు మనందరికి వచ్చింది. అది తెలుసు. ఇదే క్షత్రియుడు. క్షత్రియుడు అంటే యుద్ధం చేస్తున్నాడు. దేనికి యుద్ధం చేస్తున్నాడు? పరిపూర్ణాన్ని నేను తెలుసుకోవాలి. ఇతను గురుపుత్రుడు. చూడండి మళ్ళీ, బ్రాహ్మణుడు అచల గురువు, క్షత్రియుడు అచల గురుమూర్తిని ఆశ్రయించినటువంటి పుత్రుడు. ఉపదేశం అయింది, కానీ అతనికి చెవులో మంత్రం కూడా చెప్పారు, కానీ పరిపూర్ణం అంటే ఏంటో తెలియదు ఇంకా. గుర్తుపెట్టుకోండి, ఇతను క్షత్రియుడు, క్షత్రియ వేదం చదువుతున్నాడు, ఇంకా అర్థం కాలేదు, అర్థం కాలేదు. నెక్స్ట్ మూడు, బ్రాహ్మణుడు అయింది, క్షత్రియుడు అయిందండి. వైశ్యులు. వైశ్యులు ఎవరు? భూతభావకులు. భూతభావకులు సాకార పూజకు పరిమితమైన వారు, సన్మార్గంలో ప్రవర్తిస్తున్నవారు, గుళ్ళు గోపురాలు తీర్థయాత్రలు తిరిగి ప్రశాంతంగా గురువు కోసం వెతుకుతున్న వారు వైశ్యులు. వీళ్ళ వ్యాపారం ఏంటి? అర్చన చేస్తే ఎంత డబ్బించి అర్చన చేస్తే నాకేమొస్తుంది, నాకు గురువు ఎప్పుడు దొరుకుతాడు, నాకు ఈ వస్తువులతో ఇంత యజ్ఞం చేస్తే నాకేమొస్తుంది. వీళ్ళు వైశ్యులు. భూత భావనలు సాకార పూజకు పరిమితమై ఉండే వాళ్ళు వైశ్యులు. బ్రాహ్మణులైంది, క్షత్రియులైంది, వైశ్యులైంది. ఇంకా శూద్రులు ఎవరో చూద్దాం. శూద్రులు. శూద్రులు అంటే జన్మనా జాయతే శూద్ర, జన్మతో అందరం శూద్రులమే. నిజంగా బ్రాహ్మణ వంశంలో జన్మిస్తే బ్రాహ్మణుడా? జన్మతో అందరూ శూద్రులైనా లేదా? చూడండి ఒకసారి చూడండి. ఎట్లంటే ఏది బ్రాహ్మణులకి మైల, ఆ 10 రోజులు మైల ఉంటుందమ్మా బ్రాహ్మణులు కూడా. మొదటి 10 రోజులు పురుడు దినాలు ఇవంతా కూడా చావు పుట్టుకల్లో సమానమైన వాళ్ళు కూడా
సమానమే గురుదేవ.
10 రోజులు మైల వాళ్ళకు కూడా ఉంటుంది కదా.
ఉంటుంది గురుదేవ.
అంటే జన్మతో బ్రాహ్మణుడు కూడా శూద్రుడే, శూద్రుడే.
అవును.
కాబట్టి శూద్రులు అంటే అర్థం ఏంటి? చలకులము. అచల కులము బ్రాహ్మణ, చలకులము శూద్ర. గుర్తుపెట్టుకోండి, సింపుల్. ఈ చలకులం అంటే చండాలపు కులం.
చండాలపు కులం అంటే, చండాలపు కులం అంటే ఏంటి? రక్తపు మడుగులో తల్లి గర్భం నుంచి జన్మించినప్పుడు సదాచారం అనేది తెలియదు. వాడు మలమూత్రాలలోనే కొట్టుమిట్టాడుతూ కడుపులో ఎట్లా ఉన్నాడో ఆ విధంగా బయట కూడా మలమూత్రాలతోనే ఉంటాడు. మిగతా జంతువులకి వీడికి తేడా ఏంటి? మానవుడు సంస్కారాన్ని నేర్పి చిన్నగా అతనికి గురువు దగ్గరికి పంపించి, ముందంతా ఫస్ట్ గురువు దగ్గరికి ముందు పంపించేవాళ్ళు. అప్పుడు జన్మనా జాయతే శూద్రుడిని తీసుకొని పోయేసి కర్మనా జాయతే ద్విజహ, సాకార పూజలలో వెతుక్కుంటూ ఉండడం కర్మ, సాకార పూజల్లో గురువుని వెతుకుతూ ఉండడం కర్మ. మళ్ళీ కర్మ తర్వాత ఏముంది? వేద పాఠంతు విప్రాణం, అతనికి వేదాన్ని అర్థం చేసుకునేటువంటి అవకాశం వచ్చేసింది, గురువు దొరికిపోయాడు. వేద పాఠంతు విప్రాణం, అప్పుడు బ్రాహ్మణుడు అనే అర్థం ఒకటి వచ్చింది. కానీ విప్రుడికి బ్రాహ్మణుడికి తేడా చెప్తున్నారు మనకు దీక్షితుల వారు. వేద పాఠంతు విప్రాణం, కానీ వేదాంతం ఆదిత్య 2021 వచ్చేసింది ఇక్కడ, మళ్ళీ అదే వచ్చింది. ఎప్పుడైతే ఎరుక మోక్షం వేదాంతం, వేదము లేని వేదానికి మూలం లేదు, మరి మూలం లేనిది లేనే లేదు, ఉండేది ఉంది అని గురు సూచన ఎప్పుడయిందో అతను బ్రాహ్మణుడు. శ్రీమించు శివరామ దీక్షితుల BHODHA అచలాన్ని బ్రహ్మమని అన్నది చూడు, శివరామ పండిత సిద్ధాంతమందు బట్ట బయలొక్కటే లేనెరుక లేదు, సావు పుట్టుకలన్న జడుపెప్పుడు లేదు, దాని మూలంబైన ఎరుకెప్పుడు లేదు, బ్రహ్మాండమంతటా బయలు నిండుండే బయలులో లేనెరుక బ్రహ్మాండమయ్యే. చూసారా? అప్పుడు వాళ్ళు ఏమైతారు? లోన వెలుపల కూడా బయలొకటి చూడు, లేనే లేదు లేని ఎరుక దానందు. ఇట్లా నిర్ణయమైన సిద్ధాంతులంతా అచల విద్వాంసులై అలరుచున్నారు, అచల పరిపూర్ణులై అలరుచున్నారు. కాబట్టి మనమంతా కూడా ఏం చేయాలి అంటే, ఈ యొక్క లేని జీవితంలో లేని వస్తువుల్ని ఉన్నట్లుగా భ్రమించి ఏదో పొందాలనే తాపత్రయాన్ని మానవుడు మాని సరైన అవగాహనతో సంతోషంగా జీవించడానికి ఈ యొక్క వేదాంత మోక్ష ఎరుక 2021 అలియాస్ ఆదిత్య 2021 అనేటువంటి దాన్ని మనం ఇక్కడ గూగులమ్మ గుడిలో మరింత వివరంగా ప్రజల ముంగిట ప్రకటించడం అయినది. మీ ఆశీస్సులు కోరుతూ మీ సహజాచల రాజయోగి మీతో పాటు అందరితో పాటు ఈ వేదాంత మోక్ష ఎరుక అలియాస్ ఆదిత్య 2021 ని ద్వాపర యుగంలోకి ప్రవేశపెడుతున్నాము. అమ్మా రెడీయా?
గురుదేవా.